Hi friends, welcome back our channel. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి మా న్యూ ఆఫీసు. నిన్ననే షిఫ్ట్ అయ్యామండి ఇక్కడికి ఆఫీస్కి. ఈరోజు మంచి రోజు, మంచి రోజు అని చెప్పి పూజ జరుగుతుంది ఈరోజు. ఇది అయితే కిచెన్ అండి. మాకు ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడే ఉంటుంది. సామాన్లన్నీ ఏం సర్దలేదు, క్యాబిన్స్ అయితే పెట్టారు. ఈరోజు మంచి రోజు కదా అని పూజ జరుగుతుంది. స్టార్ట్ అయిపోయింది పూజ కూడా. టైం వచ్చేసి 4:30 అవుతుంది ఈవినింగు. ఇక్కడ క్యాబిన్స్ అయితే పెట్టేశారు, ఇంకా వర్క్ జరుగుతుంది, టైం పడుతుంది. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి నన్ను చూసి నవ్వుతున్నారు, వీడియో తీస్తున్నానని చెప్పి. ఈ క్యాబిన్ వచ్చేసి నేను కూర్చుంటానండి సిస్టమ్ ముందు. ఇది sir, MD sir room. Work ఇంకా ఇలా జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇలా ఉంది కదండి ఆఫీసు. మళ్ళీ అంతా క్లియర్ చేసినాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మేడం రూమ్ అనమాట. ఇలా గజిబిజిగా ఉంది కదా, చూడ్డానికి ఎలానో ఉంది. తర్వాత మీకు చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.